Hi friends, welcome back to my channel Sarada muchatlu vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము tirupathi వెళ్తున్నామండి. ఆ వ్లాగే అనమాట. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బెల్ ఐకన్ మీద క్లిక్ చేయండి, నా ఫర్దర్ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈ వీడియోకి లైక్ కూడా చేయండి తప్పకుండా. మీ లైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అండ్ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ చెప్పబోతున్నాను tirupathi కి సంబంధించినవి. అండ్ వీడైతే సూపర్ సూపర్ ఎంజాయ్ చేస్తున్నాడండి. డ్రైవర్ అయితే పెట్రోల్ కొట్టించడానికి కిందకి వెళ్తే వీడికి బండ్లు కార్లు అంటే అంత పిచ్చి. ఎవరైనా వచ్చి బ నేను వెళ్తాను అంటే బండి ఎక్కే ఎక్కేసి వెళ్ళిపోతాడు, అది ఎవరైనా సరే అంత పిచ్చి అనమాట. అండ్ ఈ ట్రిప్లో బెస్ట్గా ఎంజాయ్ చేసిన పిల్లోడు వీడే అనమాట. చూడండి డ్యాన్స్లు వేస్తూ ఉన్నాడు, ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసేసాడు అనమాట. ఆ డ్యాన్స్ ఆ సాంగ్స్ పెట్టడానికి కాపీరైట్స్ ప్రాబ్లం వల్ల నేను పెట్టట్లేదు. బాగా ఎంజాయ్ చేశాడనమాట వీడైతే. అండ్ అలాగే వచ్చేసి మేము చేసిన తప్పు మీరైతే అస్సలు చేయకండి. అండ్ ఇది వచ్చేసి మా ఇది మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు కదండి, ఆయన కన్స్ట్రక్ట్ చేసింది. హార్ట్ హార్ట్ అటాక్తో చనిపోయాడు, మంత్రిగా ఉన్నాడు ఇంతకుముందు ఏపీకి. ఆయన డెవలప్ చేసిన ఏరియా అనమాట ఈ బ్రిడ్జ్ ఇదంతా. ఇంతకుముందు అయితే కింద వెళ్ళే వాళ్ళు చాలా ప్రాబ్లమాటిక్గా ఉండేది, బట్ ఆయన బాగా డెవలప్ చేశాడు. మా చిన్నోడు కూడా నిద్రలేసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు కూడా డ్యాన్స్లు అవి ఇవి వేస్తున్నాడు. నేను కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా tirupathi కి అయితే వచ్చేసాము. అండ్ మేము వచ్చి లంచ్ అవన్నీ చేసేసుకున్నామండి, టెంపుల్ వచ్చాం కదా. అండ్ ఇది వచ్చేసి అలిపిరికి వెళ్ళే దారి అనమాట. కొంచెం డి వాకబుల్ డిస్టెన్స్. మేము టెంపో ఆపుకున్న దగ్గరికి ఇంక సరే అని చెప్పి నడిచి వెళ్ళిపోతున్నాము. అండ్ అలాగే మేము చేసిన తప్పు అయితే మీరు అస్సలు చేయకండి, అదేంటో చెప్తాను. ఇది వచ్చేసి మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. టెంకాయ అవన్నీ తీసుకొని ఇక్కడి నుంచి నడక మార్గం స్టార్ట్ చేస్తాము. అండ్ మేమేంటంటే ఆఫ్టర్ టూ వెళ్ళామండి. ఆఫ్టర్ టూ వెళ్ళిన వాళ్ళకి పిల్లల్ని not allowed. మేము యాక్చువల్గా నడిచి వెళ్ళాలి పిల్లలతోటి. సో పిల్లలు not allowed అయ్యారు. చాలా చాలా డిఫికల్టీ ఫేస్ చేస్తామండి. పిల్లలు ఏంటంటే వాడు చిన్నోడు చిన్నోడు కదండి, వాళ్ళ అమ్మ లేకుండా అస్సలు ఉండడనమాట. సో అది చాలా ప్రాబ్లమాటిక్ అయ్యిందనమాట. మీరెవరైనా వచ్చే పని అయితే బిఫోర్ టూ వే రండి పిల్లల్ని తీసుకొని పైకి వెళ్ళాలంటే. మినిమం ఇంత ఏజ్ అని ఉంది, ఎయిట్ ఇయర్స్ వరకు అయితే not allow చేయట్లేదు. ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ అనమాట అలౌ చేస్తున్నారు, అది కూడా పేరెంట్స్ దగ్గరగా ఉన్నప్పుడు. సో ఇదనమాట alipiristeps. స్టార్ట్ అవుతున్నాం ఇక్కడి నుంచి. ఇంకా టెంకాయ కొట్టేసుకొని ఇదంతా ఇదంతా మా ఫ్యామిలీ చూస్తున్నారు కదా. మేమందరం ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా వచ్చామండి. అందరం కలిసి వెళ్తున్నాము. అండ్ కొంతమంది ఏంటంటే నడిచి రావట్లేదు. మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళు ఏజ్ వాళ్ళు కదండి, వాళ్ళు నడవలేరని మేమే నడిచి వెళ్ళడం అనమాట.
పూజ అయితే చేసేసుకొని మంచిగా టెంకాయ కొట్టేసుకొని బయలుదేరుతున్నాము. అండ్ చాలా రూల్స్ ఉన్నాయండి. ప్రీవియస్గా మేము దీనికి ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ వెళ్తే కూడా అప్పుడు లేవు ఇంత స్ట్రిక్ట్ రూల్స్. ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ చేసేసారు. మేబీ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చాయి కాబట్టి స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారండి. సో పిల్లలు కన్ఫామ్గా not allowed not allowed అనమాట. మేము చేసిన తప్పు మీరు ఎవరైతే చేయకండి. అండ్ టికెట్స్ కూడా మనకి ఏంటంటే ఇక్కడ ఇస్తారండి. విష్ణు నివాలయం అని చెప్పి బస్ స్టాప్ దగ్గర ఉంటుంది కింద tirupathi లో. అక్కడ మనము మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వస్తే టికెట్స్ అయితే ఇస్తారు. ఆ టికెట్స్ ద్వారా వెళ్ళారంటే మీకు ఫోర్ అవర్సే ఉంటుందండి దర్శనం అనేది, లేకపోతే ట్వెల్వ్ అవర్స్ అనేది దర్శనం ఉంటుంది. అండ్ ఇంకా లోపలికి వచ్చేసాము. ఇక్కడంతా చూ ఇక్కడ venkataeswarswamy ఇంతకు ముందు కూడా ఉన్నారు, బట్ ఇప్పుడు గోవులు కూడా పెట్టారండి. సో చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది ఈ ప్లేస్ అనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. మనం ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోయే వాళ్ళం ఇంతకు ముందు, బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చే ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట, అలా పెట్టున్నారు. సో ఇంకా మనం ఇదే దేవుణ్ణి దర్శించేసుకొని ఇంకా బయలుదేరు. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇంకో రూల్ ఏంది, ఆఫ్టర్ టూ తర్వాత బల్క్గా తీసుకెళ్తున్నారండి జనాలని, సింగిల్ సింగిల్గా వదలట్లేదు. ఇప్పుడు మేము ఒక హండ్రెడ్ మెంబర్స్ అయ్యాం కాబట్టి వెళ్తున్నాము. ఆ ఎల్లో డ్రెస్ ఆమె ఉంది కదండి, ఆమె స్వప్న గారు, మనకి అభిరుచి ఛానల్లో వస్తారు వంటలు అనమాట. ఆమె ఎందుకు వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేయాలని నేను వీడియోకి దగ్గరికి కానీ లేకపోతే ఫోటో కానీ ఏం దిగలేదు. ఇంకా మేము బయలుదేరం. బల్క్గా పంపిస్తున్నారు చూసారు కదా, సింగిల్ సింగిల్గా పంపించట్లేదు. సో ఒకవేళ మీరు ఇండివిజువల్గా వెళ్ళాలి అనుకుంటే బిఫోర్ టూ వెళ్ళారంటే మీ పాటికి మీరు వెళ్ళిపోద్దు, లేదంటే కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు హండ్రెడ్ పీపుల్స్ వచ్చేదాకా పంపించట్లేదు అనమాట. సో మేము చేసిన తప్పు అయితే మీరు అస్సలు చేయకండి. యాక్చువల్గా మాకు తెలుసు రూలు, మేము రావాల్సిందే, కొంచెం లేట్ అయింది టెంపో, ఇంకా ట్రావెలింగ్లో కొంచెం లేట్ అయిపోయింది అనమాట. దానివల్ల మిస్టేక్ అయితే జరిగిపోయింది. సో మీరు జాగ్రత్తగా రండి, మీరు ఎవరైతే వచ్చే వాళ్ళు ఉంటున్నారో. అండ్ విష్ణులయం టికెట్ అయితే కంపల్సరీ తీసుకోండి, లేదంటే మీకు టైం కూడా చాలా ఎక్కువసేపు పడుతుంది. సో నడిచి వెళ్తున్నాము, కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకుంటున్నాము, నడవడం కొంచెం రెస్ట్ తీసుకొని అలా వెళ్తున్నాము. సో హాఫ్ హాఫ్ ప్లేస్కి అయితే వచ్చాం. గాలి గోపురం అంటే సగం మెట్లు ఎక్కేసినట్టండి. ఈ గాలి గోపురం దగ్గర కూడా ఇంతకుముందు night time twelve o'clock కూడా ఇక్కడికి వచ్చి నిద్రపోయామండి మేము. నైట్లు కూడా నడిచేవాళ్ళం. ఎప్పుడైతే ఈ పాపది పులి తినేయడం ఇన్సిడెంట్ జరిగిందో అప్పటి నుంచి రూల్స్ అనేవి స్ట్రిక్ట్గా ఉన్నాయి. సో ఇక్కడ కూడా వెయిట్ చేయనియట్లేదు వాళ్ళు, పంపించేస్తున్నారు అనమాట నైట్ అయినప్పుడు. సో మేము కొంతమంది వచ్చాము, ఇంకా కొంతమంది రావాలని చెప్పి వెయిట్ చేస్తున్నాము ఇక్కడ మేము. ఇంకా అంతలోపల మీకు చూపిద్దామని గాలిగోపురాన్ని వీడియో తీసాను అనమాట. సో ఇక్కడ ఫోటో కూడా తీయించుకున్నామండి మేము, ఫోటోగ్రాఫ్ మా ఫ్యామిలీ మేము ఎవరైతే నడిచెళ్ళామో వాళ్ళందరం కలిసి ఒక ఫోటో కూడా తీయించుకున్నాము. సో చూసారు కదా అండి, సగం దూరం వచ్చేసాము, ఇంకా లోపలికి వెళ్తున్నాము.
హ్మ్. కొంచెం ఇంకా నడక దారి ఇంకొంచెం కొంచెం రెస్ట్ తీసుకొని బయలుదేరుతూ ఉన్నామనమాట. కంటిన్యూస్‌గా నడవలేము కాబట్టి. ఆహ్, ఏం క్యారీ చేయొద్దండి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా వాళ్ళు అలో చేయ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్‌ని అలో చేయట్లేదండి. ఆహ్, ఇంకా మేము గాలిగోపురం దగ్గర పైనుంచి విజువల్స్ అనేవి క్లియర్‌గా చూపిస్తున్నాము. tirupathi ఎలాగా ఏంటి అనేది క్లియర్‌గా చూస్తున్నారు కదా! ఆహ్, ఇదంతా tirupathi అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము ఒక త్రీ, ఫోర్ కొండలైతే ఎక్కుంటాము. హాఫ్ మెట్లు అంటే మా బావగారు క్లియర్‌గా చూపిస్తున్నారు చూడండి. ఆహ్, అదనమాట tirupathi. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లాస్టిక్స్ అలో లేవు కాబట్టి ఫిఫ్టీ రూపీస్ బాటిల్ అయితే ఆహ్, గ్లాస్‌ది ఇచ్చారండి. అది ఎక్కడైనా మనం రిటర్న్ ఇవ్వచ్చు. రిటర్న్ ఇస్తే ట్వంటీ రూపీస్ రిటర్న్ ఇస్తారనమాట. ఆ ట్వంటీ రూపీస్‌కి వాళ్ళు ఈ మామిడికాయలు అయితే ఇచ్చారనమాట. ఆ మామిడి తోట పెట్టుకొని కూడా మేము మామిడికాయలు కొనుక్కొని తింటున్నాము. దారిలో కొన్ని కొన్ని కొనుక్కొని తింటున్నామండి. అప్పుడే బాగుంటుందన్నమాట. వాటర్ బాటిల్స్ కూడా మీరు ఇంట్లో లోకల్ మీరు ఇంట్లో వాడుకునే ప్లాస్టిక్ బాటిల్ అయితే అలో చేస్తున్నారు, కానీ మనం కొన్న బాటిల్స్ అయితే not allowed అనమాట. మేము ఇక్కడ ఒక ఫోటో కూడా తీయించుకున్నాము గుర్తుండాలని చెప్పేసి. ఆహ్, ఎవరైతే నడిచెళ్ళామో వాళ్ళందరం కలిపి ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక చెట్టు ఉంటుంది. చెట్టు తిం- ఆహ్, కింద మంచిగా రెస్ట్ తీసుకోవచ్చండి. అండ్ వాటర్ కూడా డ్రింకింగ్ వాటర్ కూడా ఫిల్టర్ చేసి ఉంటారనమాట. ఇక్కడ నుంచి మ్యాక్సిమం నడకదారే ఉంటుంది. ఎక్కువ వాకింగ్ ఉంటుంది. స్టెప్స్ ఎక్కువ ఎక్కడ ఉండదు. ఎక్కడ వరకు ఎక్కేటప్పుడే చాలా కష్టంగా ఉంటుందండి. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ కదా, ఎక్కువ నడవడం వల్ల కాళ్ళు నొప్పులు వస్తాయి అన్నమాట. మామూలుగా ప్రీవియస్గా మెట్లు ఎక్కేటప్పుడు పెయిన్స్ అనిపిస్తాయి, మనం ఎక్కువసేపు ఎక్కలేము. బట్ ఆహ్, నొప్పులు అనేవి తక్కువ ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్కి వచ్చిన తర్వాతే ఎక్కువ పెయిన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడంతా మనకి టిఫిన్ సెంటర్ అనమాట. బజ్జీలు కానీ, బోండాలు కానీ, పూరీలు అవన్నీ, అలాగా మ్యాగీ చాలా చాలా ఉంటాయండి. అండ్ డ్రింకింగ్ వాటర్ కూడా క్లియర్గా చూస్తున్నారు కదా. హ్మ్. సమ్ టైమ్స్ ఏంటంటే ఇంతకుముందు ఆహ్, అన్నాలు కూడా పెట్టేవాళ్ళండి ఇక్కడ. బట్ ఇప్పుడు అట్లా ఏం పెట్టట్లేదనమాట. సో, నేను నడుస్తుంటే మా హస్బెండ్ మధ్య మధ్యలో వీడియోస్ అనేవి క్లి క్యాప్చర్ చేస్తున్నారనమాట. సో, ఏంటంటే నడకదారి ఎలా ఉంటుంది ఫస్ట్ టైం చూసే వాళ్ళకి తెలుస్తుంది కదండి. అండ్ మీరు మెయిన్ చేసిన మిస్టేక్స్ మీరు చేయకుండా ఉంటారని చెప్పేసి మెయిన్ ఈ వీడియో అయితే తీస్తున్నాము. ఇగోండి ఫొటోస్ అయితే తీయించేసుకున్నాము. ఆహ్, ఫోటో మా బావగారి చేతిలో ఉండే ఫొటోస్ అనమాట. హ్మ్. అవి కూడా నేను లాస్ట్లో మీకు వీడియోలో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకోటి, ఒకవేళ మీకు కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని అయినా రండి, కానీ డైరెక్ట్గా టికెట్ లేకుండా మాత్రం రావద్దండి, చాలా సఫర్ అవుతారు. ఆహ్, సఫర్ అంటే బాగా ట్వెల్వ్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ అట్లాగా. ఏంటంటే ఈ ఎవరైతే టికెట్స్ ఉంటాయో వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా పంపిస్తున్నారు, కానీ లేని వాళ్ళని ఖచ్చితంగా వెయిటింగ్ అయితే పెడుతున్నారండి, దొడ్డుల్లో కూర్చోబెడుతున్నారు. సో అది కూడా మీరు జాగ్రత్త పడాలన్నమాట. సో మేము కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నాం, మళ్ళీ మధ్యలో రెస్ట్ తీసుకుంటూ వెళ్తూ రెస్ట్ తీసుకుంటూ వెళ్తున్నాం. చూసారు కదా, రోడ్డు అయితే వచ్చేసింది, ఆల్మోస్ట్ కొంచెం దగ్గరలోకి అయితే వచ్చేసామండి.
ఇంకా చూస్తున్నారు కదా బస్సులు అవన్నీ వెళ్తున్నాయి. మనకి ఆ తర్వాత ఆంజనేయ స్వామిది వస్తారనమాట. చూడండి ఆంజనేయ స్వామి గారు వచ్చేసారు. ఏంటంటే ఇది రిటర్న్ వెళ్ళే వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. ఫస్ట్ tirupathi కి కొండెక్కుతాం కదండి, ఒకవేళ మనము టెంపుల్ అలా వెళ్ళినా కానీ వాళ్ళకి విజువల్స్ అనేవి కనిపించవు.
కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి రిటర్న్లో వచ్చే వాళ్ళకి మాత్రమే కనిపిస్తారనమాట.
ఇవి రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రమే మనకి ఆంజనేయ స్వామి గారు కనిపిస్తారనమాట.
ఇంకా ఆపి అందరూ అక్కడ దండం పెట్టుకుంటారు. ఎవరైతే టెంపో ఏమన్నా తీసుకొస్తే బస్సులో వాళ్ళు ఇంకా అలాగే బస్సులోనే దండం పెట్టేసుకొని వెళ్ళిపోతారు.
ఇంకా ఇక్కడి నుంచి కూడా మెట్లు పైకి వెళ్తాము. అంటే
ఇంక ఇక్కడి నుంచి చాలా దగ్గరలో ఉంటుంది మనకి. నెక్స్ట్ వచ్చేసాను అనమాట మోకాళ్ళ పర్వతము. మనం దండం పెట్టుకొని బయలుదేరుతున్నాము. మోకాళ్ళ పర్వతం అంటే ఇంక ఇక్కడి నుంచి మనం రోడ్లో నడిచేది ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మోకాళ్ళ పర్వతం అండి. క్లియర్గా చూపిస్తున్నాం కదా. ఇక్కడ చాలా మంది మొక్కున్నోళ్ళు మోకాళ్ళ మీద నడుస్తారండి. అంటే మొక్కు కూడా మనం కొంతమంది ట్వంటీ స్టెప్స్ ఇట్లా మోకాళ్ళ మీద నడుస్తామని అలాగా కోరికలు చాలా వరకు నెరవేరుతాయంట. ఇంకా మేము వచ్చేసి కాఫీ తాగి కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటున్నాము. ఆ తర్వాత బయలుదేరుతామని. ఈవినింగ్ ఒక సెవెన్ ఎయిట్ అయిందండి టైము. కొంచెం లేట్గానే నడిచాము ఈసారి. మేము ప్రతిసారి కొంచెం త్వరగా నడుస్తాము, బట్ ఈసారి కొంచెం లేట్గా నడిచామన్నమాట. ఇంకా మోకాళ్ళు చూస్తున్నారు కదా మీకు విజువల్స్లో, మోకాళ్ళ మీద కొంతమంది వెళ్తున్నారు స్టెప్స్. మనమైనా కానీ ముక్కు లేకపోయినా ఒక ఫైవ్ స్టెప్స్ మోకాళ్ళ మీద నడిస్తే చాలా చాలా మంచిదండి. సో ఇంకా ఇక్కడ ఇక్కడి నుంచి చాలా తక్కువ స్టెప్సే ఉంటాయి అన్నమాట, తొందరగా రీచ్ అయిపోతాము. ఇంకా ఫైనల్గా మా బావగారు వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఫాస్ట్, మాకంటే కొంచెం ముందే వెళ్ళిపోయారు. ఎందుకంటే బాబు ఏడుస్తున్నాడు, చిన్న బాబు అనేసి మా అత్త వాళ్ళకి ఇచ్చి పంపించాం కదా, ఏడుస్తున్నారని వెళ్ళిపోయాడు అనమాట. ఇది వచ్చేసి స్టెప్స్ అయితే వచ్చేసాయండి మనకి. ఇంకా ఇంకా మనం రో ఆల్రెడీ మా బ్రదర్ వాళ్ళు వెళ్ళేసి రూమ్ అయితే తీసుకున్నారు. ఇంకా మనం వెళ్ళి రూమ్లో ఫ్రెష్ అయ్యేసి వెళ్ళిపోవడమే అనమాట, గుండు చేయించుకొని. చూసారు కదండి రూమ్ దగ్గర ఇది చాలా బాగా డెవలప్ చేశారండి, చాలా బాగా అనిపించి. చూసారు కదా మనకి చెట్లు కూడా బాతులాగా కట్ చేశారు అట్లా. అంటే డెకరేషన్ కూడా ఏంటంటే చెట్లని నేచర్ని అలాగా చేశారనమాట. చూసారా ఎంత బాగా చేశారో, చాలా చాలా బాగా డెవలప్ చేశారు, బాగా అనిపించింది నాకు. ఆ తర్వాత తప్పకుండా టికెట్లు రండి. యాక్చువల్గా మేము అనుకున్న డేట్స్ కంటే మేము రివర్స్ డేట్లు అయితే వెళ్ళాము. అంటే అనుకున్న డేట్స్కి మిస్ అయిపోయి వేరే డేట్స్కి వెళ్ళడం వల్ల మాకు టికెట్స్ లేవు, మేము బాగా సఫర్ అయ్యామన్నమాట. ఈ తప్పు మాత్రం మీరు అస్సలు చేయకండి. వీళ్ళందరూ గుండ్లండి, చూస్తున్నారు కదా, మ్యాక్సిమం అందరు గుండెలే అనమాట. నేను తప్ప మా ఫ్యామిలీ మొత్తం గుండ్లు చేయించుకుందండి. సో చూస్తున్నారు కదా, ఈ తప్పు అయితే అస్సలు చేయకండి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన డేట్కి మీరు ముందే బుక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఆ డేట్ కానీ మిస్ అయ్యారంటే అక్కడ విష్ణు నివాలయంలో మనకి టికెట్స్ ఇస్తారు, అవైనా తీసుకొని వెళ్ళండి. మేము రెండు చేయలేదు, దానివల్ల మేము కొంచెం సఫర్ అయ్యాము. సో మేము చేసిన తప్పు మీరు అస్సలు చేయకండి. ఇప్పుడు పుట్టెంటుకలు తీస్తున్నాడు వాళ్ళ మేనమామ, ఎందుకంటే మేనమామ చేత మూడు కత్తెరలు అయితే చేయించి తర్వాత ఇంకా మామూలుగానే చేస్తున్నాడు. వాడు ఆశ్చర్యంగా చూస్తున్నాడండి, ఆ ఏం జరుగుతుంది నాకు అనేది అర్థం కాలేదనమాట. స్టార్టింగ్లో కొంచెం గమ్ముగానే ఉన్నాడు. వన్స్ మనం గుండు స్టార్ట్ చేశాడు ఫుల్ ఫుల్ ఏడ్చాడు. ఆ తర్వాత వాడి రి రియాక్షన్స్ కూడా సూపర్ ఉన్నాయండి, ప్రైజ్లెస్ అనమాట అవి.
చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఏం జరుగుతుందా అనేసి ఆలోచిస్తున్నాడు. తర్వాత బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. సో పిల్లలు పుట్టింటికలు అయిపోగానే ఇంకా మేము దర్శనానికి అయితే బయలుదేరాను. నేను ఇంకా విజువల్స్ ఏమి కూడా తీయలేదండి, ఎందుకంటే నేను ఫోన్ తీసుకెళ్ళలేదు క్యూలో, ఫోన్లో రూమ్లోనే పెట్టేశాను అనమాట. చూడండి ఫుల్ ఏడుస్తున్నాడు, బాగా ఏడ్చేస్తున్నాడు. ఆ తర్వాత జుట్టు పోయిందని చెప్పి చాలా ఆశ్చర్యపోయి ఆ రియాక్షన్స్ చూసారంటే సూపర్ సూపర్ అనిపి. ఇప్పుడు చూడండి ఏమైంది అని అడిగితే జుట్టు పోయిందని చెప్పి రియాక్షన్ చూడండి వాడిది. అయ్యో అంట, అయ్యో అంటున్నాడు, అయ్యో నా జుట్టు పోయిందనేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైము ట్వెల్వ్ అయిందండి. ఇంకా మేము పైకి వచ్చేసి రూమ్స్లో కూర్చొని కొంచెం ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత వెళ్ళి తినేసి ఆ తర్వాత గుండ్లకి వెళ్ళాము. నైట్ ట్వెల్వ్ అట్లా అయిందనమాట. సో అందుకని వీడు వచ్చేసి మేనమామ చేత చేపించి ఇంకా ఏడుస్తున్నాడని వాళ్ళ అమ్మనే కూర్చోబెట్టి చేయించామన్నమాట. ఇంకా వీడు బాగా ఆ టైంలో నిద్ర టైం కదండి, నిద్రపోతా మంచిగానే చేయించుకున్నాడు. లాస్ట్లో కొంచెం ఏడ్చాడు కానీ స్మూత్గానే అయిపోయింది. కానీ పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్త. మాకు నైట్ టైం మేము క్యూలోకి వెళ్ళిపోయామండి, దాదాపు బెస్ట్ బెనిఫిట్ అయిపోయింది. సో మాకు ట్వెల్వ్ అవర్స్ పట్టినా కానీ ఏంటంటే నైట్ మేము క్యూలోకి వెళ్ళిపోవడం వల్ల నిద్రపోయాం. సో నిద్రలో తెలియలేదన్నమాట టైం. చూడండి చిన్నాడు గుండు చేయించుకున్నంత బాగుండు, పెద్దోడు అడుగుండి వెనక మా మామయ్య అందరు చేయించుకున్నారు. సో మేమంటే నైట్ క్యూలోకి వెళ్ళిపోవడం వల్ల నిద్రపోయాం అనమాట. సో టైం తెలియలేదు. ఇంకా మేము ఇంకా వీడియో తీసే అంత లేదు, ఫోన్ కూడా తీసుకెళ్ళలేదండి. ఇంకా రిటర్న్ అయిపోయాము. చూస్తున్నారు కదా కొన్ని ప్లేసెస్ తిరిగాము, అవన్నీ వీడియోస్ తీయలేదనమాట. ఇంకా నైట్ తర్వాత నైట్ అయిపోయింది. నెక్స్ట్ డేనో నెక్స్ట్ డే నైట్ అయిపోయింది. ఇంకా బయలుదేరేసాం అనమాట. ఇంకా వచ్చేసాం. కింద చూడండి ఎంత బాగా డెవలప్ చేశారో tirupathi లో నందుడు నందీశ్వరుడు, బాగా అనిపించింది నాకు. అందుకే కొంచెం విజువల్స్ అయితే తీసాము. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ డే వచ్చి ఆ నైట్ వన్ టూకి అయితే ఇంటికి రీచ్ అయ్యాము. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ డే పొంగల్ అయితే పెట్టు. చూడండి పరిస్థితి, అందరు నిద్రపోతున్నారు, వీళ్ళకి మాత్రం నిద్ర రావట్లేదండి. ఇద్దరు వాళ్ళ బాబాయ్ దగ్గర ఒకటి ఆడుకుంటా ఉన్నారు. వీడు చూడండి నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి నా దగ్గరకు వచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా వీడు కార్ తెచ్చుకున్నాడు కదా, ఇంకా కార్తో ఆడడమే ఆడడమే అనమాట. ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా, బాగా అనిపించింది. బాగా దర్శనం అయిందండి. మేము ఎక్కువసేపు వెయిట్ చేసినా కానీ వర్త్ అనిపించింది దేవుణ్ణి చూడగానే. ఆ దేవుని ఫుల్ డెకరేషన్ చేస్తున్నారు. మేము వెళ్ళిన రోజు సాటర్డే కదా దర్శనం చేసుకుంది మేము. ఫుల్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట మేము. శనివారమే కదా మెయిన్ venkataeswarswamy కి. సో నెక్స్ట్ డే వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యేసి అవునా పొంగల్ పెట్టేసుకుంటున్నామండి దేవుడికి. పాతకాల పొంగల్ పెట్టేసుకుంటున్నాము, నామాలు పెట్టేసి అండ్ ఆకుతో దారం కట్టేసి పొంగల్ పెట్టడం అందరికి తెలుసు కదా. ఇంకా మేము మామూలు గ్యాస్ మీద కాకుండా పొయ్యి మీద చేస్తున్నాం, పాతకాలపంలాగే పొయ్యి మీద చేసేసామండి. అంటే మేము చేసిన మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయకండి. మీరు ఒకవేళ మీరు తీసుకున్న టికెట్స్ డేట్స్కి మీకు పాసిబుల్ అవ్వకపోతే డేట్స్ చేంజ్ అయితే మాత్రం విష్ణు నివాలయంలో ఇస్తారండి, అవైతే తీసుకోండి కంపల్సరీగా.
తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. పిల్లలతో వెళ్ళే పని అయితే బిఫోర్ టూ ఓ క్లాకే వెళ్ళండి. ప్రీవియస్ కంటే ఇప్పుడు స్ట్రిక్ట్గా ఫాలో చేస్తున్నారు రూల్స్ అనేవి. మనం రిక్వెస్ట్ చేసినా పంపించట్లేదు. సో అది మీరు టేక్ కేర్ చేయండి. మేము చాలా సఫర్ అయ్యాము ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల. సో మీరు సఫర్ అవ్వకూడదని మెయిన్ ఈ రీజన్తోనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా తర్వాత మా బావగారు టెంకాయ కొట్టేశారు అనమాట. పుట్టింటికలు తీసింది వీళ్ళ పిల్లలకి అని చెప్పేసి మే ఈయనే కొట్టాలని చెప్పేసి కొట్టాడండి. ఇంకా మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా ప్రసాదాలు తీసుకొని తినేసి ఇంకా అందరికీ ప్రసాదాలు పెట్టేశామన్నమాట. మన ఒక్కరికి ఒక్కో లడ్డు ఫ్రీ ఇస్తారు. రిమైనింగ్ మీకు కావాలంటే ఎక్స్ట్రా మీరు తీసుకోవచ్చు అనమాట. అలాగే సాంబ్రాణి కూడా వేసాము నీట్గా. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, ఏదైనా కానీ మీరు tirupathi కి వెళ్ళాలనుకుంటే ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని వెళ్తేనే పిల్లలతో వెళ్ళేటప్పుడు చాలా సేఫ్ అనమాట. లేదంటే సఫర్ అవుతారు. మేము నైట్ టైం వెళ్ళాం కాబట్టి మాకు బెస్ట్ అనిపించింది. నిద్రపోయాం కాబట్టి పెద్దగా వెయిటింగ్ టైం అనేది అనిపించలేదు అనమాట. చూడండి వాడు దండలు చూడండి ఎట్ట పెడుతున్నాడో. మేము నైట్ ఏంటంటే నైట్ వన్ ఓ క్లాక్కి మేము క్యూలోకి వెళ్ళిపోతే early morning morning next day టెన్కి అట్లా దర్శనం అయిపోయి, టెన్ కాదులేండి లెవెన్కి అలా వదిలారు. మేము ఇదంతా తిరిగేసి వచ్చాక మాకు కూడా వన్ అయింది అనమాట. నైట్ వన్కి వెళ్తే నెక్స్ట్ డే వన్కి వచ్చాము. సో ఇది అనేది మీరు టేక్ కేర్ చేయండి, జాగ్రత్తగా వెళ్ళండి. అసలే సమ్మర్ కదా, ఫుల్ ఫుల్ హాట్ అయితే ఉంటుంది. కొంచెం పిల్లలతో వెళ్ళినప్పుడు జాగ్రత్త. అండ్ సమ్మర్లో వెళ్తున్నారు కాబట్టి కొంచెం టేక్ కేర్ చేయండి. మెయిన్ రీజన్ చేయడానికి ఇది. ఇంకా మేమందరం కూడా దండాలు పెట్టేసుకున్నామండి దేవుడికి. సాంబ్రాణి వేసేసి మంచిగా దండం పెట్టేసేసుకొని ఇంకా ప్రసాదాలు తీసుకున్నాం. I hope మీకు ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ కూడా మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను మీరు ఎవరైతే tirupathi కి వెళ్తున్నారో. So please subscribe to my channel and like చేయండి, షేర్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా వీడియోస్ అనేవి చూసి ఒక లైక్ కూడా చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.